పేరుకు కూటమి ప్రభుత్వం, కానీ పాలన చేస్తోంది మాత్రం వైసీపీ. తాజాగా vallabhaneni vamsi కేసును గమనిస్తే అసలు రాష్ట్రంలో అధికారంలో ఉన్నది కూటమి సర్కారా లేక వైసీపీ ప్రభుత్వమా అన్న ప్రశ్నలు తలెత్తక మానవు. కూటమి సర్కారు అధికారంలోకి వస్తే వైసీపీలోని అవినీతి నేతలంతా జైలుకు క్యూ కడతారని అంతా భావించారు. కానీ పెద్ద తలకాయలను వదిలేసి బోరుగడ్డ లాంటి చిన్నపాటి వ్యక్తులను అరెస్టు చేసింది కూటమి ప్రభుత్వం. ఇక లోకేష్ రెడ్ బుక్ గురించి ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిది. గత ఎన్నికల ప్రచారంలో చాలా మంది అధికారుల పేర్లను రెడ్ బుక్ లో నోట్ చేసుకున్నట్లు, అధికారంలోకి రాగానే అందరిపై చర్యలు తీసుకుంటామని ఓ రేంజ్లో స్పీచ్లు ఇచ్చారు. తీరా అధికారంలోకి వచ్చాక ఇప్పటికీ అదే అధికారులు వైసీపీకి కోవర్ట్లుగా పనిచేస్తున్నారు. ఈ విషయాన్ని కూడా కూటమి ప్రభుత్వం గమనించలేకపోతోంది. అందుకే ఇప్పుడు వల్లభనేని వంశీని అరెస్ట్ చేసిన ఆధారాలు మాత్రం ఒక్కొక్కటిగా మాయమవుతున్నాయి. అందులో ముందుగా చెప్పుకోవాల్సింది వంశీ ఫోన్ గురించే. ఇంకా వైసీపీకి అనుకూలంగా కొంతమంది పోలీసులు పనిచేస్తున్నారనే చెప్పడానికి ఈ ఫోన్ మిస్సింగే నిదర్శనం. ఇక అసలు విషయానికి వస్తే గన్నవరం టీడీపీ కార్యాలయంపై దాడి కేసులో మాజీ ఎమ్మెల్యే vallabhaneni vamsi, ఆయన అనుచరులు నిందితులుగా ఉన్నారు. ఈ కేసులో కొంతమందిని పోలీసులు అరెస్ట్ చేసి జైలుకు పంపారు. కొంతమంది ముందస్తు బెయిల్ కోసం కోర్టుకు వెళ్లారు. ఇంతలో ఈ కేసు ఫిర్యాదుదారుడు సత్యవర్ధన్ న్యాయమూర్తి ముందు షాకింగ్ వాంగ్మూలం ఇచ్చారు. ఈ కేసుతో తనకేం సంబంధం లేదని, టీడీపీ ఆఫీస్పై దాడి చేసిందెవరో కూడా తనకు తెలియదని, తనను ఎవరూ కులం పేరుతో దూషించలేదని చెప్పారు. పోలీసులే బలవంతంగా సాక్షి సంతకం చేయించారని సత్యవర్ధన్ కోర్టులో వాంగ్మూలం ఇచ్చారు. సత్యవర్ధన్ వాంగ్మూలంతో పోలీసులు కంగుతిన్నారు. సత్యవర్ధన్ ఎందుకు ఇలా చెప్పారని పోలీసులు ఆరా తీయగా విస్తుపోయే విషయాలు వెలుగులోకి వచ్చాయి. vallabhaneni vamsi, అతని అనుచరులు సత్యవర్ధన్ను కిడ్నాప్ చేసి ఆయనపై ఒత్తిడి చేసి కోర్టులో అలా చెప్పించారనే సాక్ష్యాలు పోలీసులకు దొరికాయి. ఆ సాక్ష్యాలతోనే వంశీని హైదరాబాద్ రాయదుర్గంలోని ఆయన నివాసంలో అదుపులోకి తీసుకున్నారు. అనంతరం హైదరాబాద్ నుంచి బయలుదేరి విజయవాడ కృష్ణలంక పోలీస్ స్టేషన్కు తీసుకొచ్చారు. వంశీని స్టేషన్కి తీసుకొచ్చాక ఆయన ఫోన్తో పాటు సీసీటీవీ ఫుటేజ్ కోసమని విజయవాడ పోలీసులు మళ్లీ హైదరాబాద్ బయలుదేరారు. అయితే పోలీసులు ఏ నిందితుడినైనా అదుపులోకి తీసుకునే ముందు అతని దగ్గర నుంచి ఫోన్తో పాటు కేసుకు సంబంధం ఉన్న అన్ని వస్తువులను హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు. కానీ వంశీ విషయంలో అలా జరగలేదట. వంశీ అనుచరుడి ఫోన్ని హ్యాండ్ ఓవర్ చేసుకుని అదే ఆయన ఫోన్ అంటూ సీన్ క్రియేట్ చేశారని ఆరోపణలు వినిపిస్తున్నాయి. మరోవైపు వంశీ ఫోన్ మిస్సింగ్ వెనుక పెద్ద డీలే జరిగినట్లు గుసగుసలు వినిపిస్తున్నాయి. వంశీ ఫోన్ను అదృశ్యం చేయడం వెనుక కోటి రూపాయలు చేతులు మారినట్లు ప్రచారం జరుగుతోంది. ఓ పోలీసు ఉన్నతాధికారి సహకారంతోనే వంశీ ఫోన్ మిస్ అయినట్లు ఆ శాఖ వర్గాల్లోనే టాక్ వినిపిస్తోంది. ఇక సదరు ఉన్నతాధికారి మాత్రం తనకేం తెలియనట్లు హైదరాబాద్లోని వంశీ నివాసంలో ఫోన్ కోసం వెతుకుతున్నారట. ఇంటి దొంగని ఈశ్వరుడు కూడా పట్టలేడంటారు. మరి పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్న ఆ ఆఫీసర్ ఎవరో తెలుస్తుందా? కోటి రూపాయల డీల్ కుదుర్చుకున్న ఆ పోలీస్ ఆఫీసర్ ఎవరు? ఎంతకీ వంశీ ఫోన్ దొరుకుతుందా అన్నది మిలియన్ డాలర్ ప్రశ్నలుగా మారాయి. ఇకపోతే అధికారంలోకి వచ్చి ఇన్ని నెలలైనా ఇప్పటికీ వైసీపీ కోవర్ట్ అధికారులు ఎవరో తెలుసుకోవడంలో కూటమి ప్రభుత్వం దారుణంగా విఫలమవుతోందనే వార్తలు వినిపిస్తున్నాయి. మరి ఈ కోవర్ట్ ఆఫీసర్లను ఈ ప్రభుత్వం ఎప్పటికీ గుర్తిస్తుందో ఏమో.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.